చేద్దాం మనము. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందు ఇటు వచ్చేయండి. అందరికీ నమస్తే. ఫస్ట్ వీడియో తీయాలని ఏం లేదనమాట, పానం బాగా నీరసంగా ఉంది. ఏం వీడియో తీయాలో అర్థం కాక ఈరోజు వెరైటీగా చేసుకుంటున్నాం అనమాట. ఇదే వీడియో పెడదాము, మన వాళ్ళకు కూడా చూస్తారు అని చేస్తున్నాను. మామిడికాయ బెండకాయ ఇగురు కింద, దీంట్లో రొయ్యలు కూడా వేసుకోవచ్చు. రొయ్యలు చేసింటే అమలాపురం వంట అయ్యేది, రొయ్యలు లేవు కాబట్టి ఇవి మాత్రమే అనమాట. పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, టమాటా, తెల్లగడ్డ, అల్లము దంచి పెట్టుకున్నా. మసాలాలు తిరగబాతకు తిరగబాత గింజలు, ధనియాల పొడి, మిరపొడి, కొంచెం కొబ్బరి పొడి, అట్నే కొంచెం జీలకర్ర పొడి అనమాట. అంతే, ఇవే మసాలాలు. ముందు పొయ్యి ముట్టి చేసిన నూనె అయితే వేసేసుకుందాం. ఫస్ట్ కొంచెం నూనె. ఇది చూడు ఎంత పెద్ద మొక్క పెట్టారు, ఎక్కువగా అయిపోతుంది నూనె. ఆవాలు వేసినా నాకు కొన్ని ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు అన్నీ ఉన్నాయిలేండి దాంట్లోనే అరాకొర. ఇందులోకి సన్న కోసుకునేటి ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఏదో చేద్దాము అనుకొని ఏదో చేసేస్తున్నాను అనమాట. ప్రాణం ఏం బాగుండలేదు, 2 రోజుల నుంచి బాగా నీరసం అయిపోయింది. ఎక్కువ అంటే ఎక్కువ, ఏం చేయలేని స్థితికి అనమాట అలా ఉంది అనమాట ప్రాణం. ఏం వీడియో తీయాలి అని కూడా లేదు. ఇంకా నేనే ఏదో చేస్తున్నాను కదా, మనం చేసేదే వీడియో పెడదాము అని అలా ఉన్నానన్నమాట. ఎర్రగడ్డ వేగిందండి కొంచెము, అల్లము తెల్లగడ్డ కొంచెం, ఎక్కువ మసాలాలు ఏం లేకుండా. ఈ మధ్య మసాలాలు చూసినా, మసాలా వాసన చూసినా కూడా వాంతి వచ్చినట్టు ఎగుటుగా ఉంది. ఇది కూడా కొంచెం వేగినాక కరివేపాకు మాత్రం ఒకటి ఉంటే ఒకటి ఉండవండి కువైట్ వంటలు, కానీ ఉండే వాటిలోనే ఏదో అలా చేసుకోవాలన్నమాట. అన్నీ మనం డబ్బులు పెట్టి అన్ని వస్తువులు కొనుక్కోవాలి అంటే మాకు వచ్చే జీతము ఇక్కడే సరిపోతుంది అన్నమాట. అందుకనే ఉన్ని కాడికి కానీ ఉండే వాటితోనే సర్దుకొని చేసుకుంటాం. కొన్ని ఇళ్ళల్లో డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకొని చేసుకుని తింటూ ఉంటారు. మేము కూడా ఎప్పుడైనా కొనుక్కుంటాంలేండి, మేము అసలే కొనుక్కోము అని కాదు, మేము కూడా ఎప్పుడైనా ఒకసారి కొనుక్కొచ్చుకుంటాం. అలా అని నెల జీతం ఇస్తాను ఎత్తుకొని పోయి 10 దినార్లు 20 దినార్లు ఖర్చు పెట్టేయమన్నమాట. ఎందుకంటే ఈడ మనం 10 దినార్లు 20 దినార్లు సులభం అనమాట పెట్టేసుకోవడం ఖర్చు. అదే డబ్బులు ఇంటికి పంపిస్తే పిల్లలకి ఒక నెల అయినా గడిచిపోతుంది కదా అనేటట్టుగా ఆలోచిస్తాం అనమాట.
నా వరకు అయితే నేను అలానే ఆలోచిస్తాను. చాలా వరకు దుబారా ఖర్చులు అంటా ఏమీ ఉండవు మా దగ్గర. నేను ఖర్చు పెట్టేదంతా ఎక్కడ అంటే ఎప్పుడైనా ఒకసారి డ్రెస్సులు తెచ్చుకుంటా, చీరలు డ్రెస్సులు అంతే. అది కూడా ఎప్పుడో ఒకసారి లేండి, ఎప్పుడు కాదు. అది కూడా ఎక్కడ ఆఫర్లు ఉంటే అక్కడికి వెళ్తాను అనమాట. ఒక దినారు తగ్గినా కూడా తగ్గేదే కదా అన్నట్టుగా. చాలా వరకు ఇక్కడ పనిచేసే ఆడవాళ్ళ పరిస్థితి అంతా అంతేనేమో. కాకపోతే ఒక్కొక్కసారి నీకేమనిపిస్తుంది దుర్గా, టిక్ టాక్లో వీడియోస్ చూస్తాను కదా, ఎంత ఓపికగా రెడీ అయ్యి టిక్ టాక్లు తీస్తారంటే ఓపిక శతకోటి దండాలు పెట్టచ్చు వాళ్ళకు. అంతలాగా రెడీ అయ్యి వీడియోస్ తీయడానికి. నిన్న వారం కాదు పోయిన వారమేమో, ఎంత 45 డిగ్రీల నుంచి 55 డిగ్రీల మధ్యలో ఉండిందంట ఎండ. అంత ఎండలో కూడా వాళ్ళు సముద్రం కాడికి పోయి టిక్ టాకులు చేస్తున్నారు అంటే వాళ్ళ ఓపిక మెచ్చుకోవచ్చు స్వామి అనిపించింది. మరీ అంత పిచ్చి ఉండకూడదు కదా. అంటే నీకు లేదా అంటారేమో, నేను వీడియో కోసమే సపరేట్గా రెడీ తీసేదంతా ఉండదు. దీర్ఘ ఎక్కడ తీస్తున్నావు వీడియో?
నీకే
తీస్తున్నావు అంతగా? ఏమో నాకు ఊరికే అలా పట్టుకొని ఉన్నావు.
నీకే.
నేను ముందే నీరసంగా ఉన్నా, నాకు ఓపికే లేదు, దానికి తోడు దుర్గా కూడా నీరసంగానే ఉంది. ఈ వీడియో ఎట్లా వస్తుందో తెలియదు, ఎట్లన్నా కానీ చూడండి. ఎందుకంటే ఇద్దరికి ప్రాణాలు బాగాలేవు, ఇద్దరం ఒకేసారి నీరసపడిపోయినామంట. ఇది ఇందులో కొంచెం ఉప్పు వేసేసుకొని బెండకాయలు ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు మగ్గబెడదాము. ఉప్పు వేస్తే కొంచెం మగ్గుతాయి అన్నమాట తొందరగా, అందుకనే కొంచెం ఉప్పు అయితే వేసుకొని మగ్గబెడదాం. ఉప్పు వేసేసుకున్నాను కదా, కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గబెడదాం. ఎర్రగడ్డ చిన్నవి కోసినా కదా, అందుకే ఏగిపోయినాయి. అల్లం తెల్లగడ్డ బెండకాయ, బెండకాయలో జిగురు కూడా లేకుండా పోయింది బాగా కదా నూనెలంతా ఏగి. ఇప్పుడు టమాటాకాయలు అయితే వేసేసుకొని ఇవి కూడా బాగా వేగి. 3 సార్లు చేసాం బెండకాయలు, ఒక కట్ట బెండకాయలు.
బెండకాయ పుల్లకూర ఉన్నట్టుంది.
ఒకసారి బెండకాయ పులకూర వండాము.
ఉన్నది తీసేదా ఉన్నది డబ్బాలా.
ఏమో
నేను వేసుకున్న 2 సార్లు అంతే. ఎవరు వేసుకోలేదు ఇంకా.
నేను కూడా వేసుకున్నాను, మర్చిపోయినా, నేను గుర్తులేదా?
నువ్వు పొచ్చారా?
అవును, ఆ కూర నుండి ఇప్పుడు ఈ కూర ఎందుకు చేయడం నేను గుర్తే లేదు,
6 రోజులు 5 రోజులు అయ్యిందమ్మ అది.
గుర్తులేదు. బెండకాయలు ఎక్కువ తింటే బ్రెయిన్ బాగా పనిచేస్తుందంట. పోయినావా?
ఆ, కొనిచ్చింది కదా వాళ్ళ అది నిన్నని.
బెండకాయ కూడా ఏగిపోయింది. బెండకాయ టమాటాకాయ కూడా ఇందులోకి పసుపు, కొంచెం జీలకర్ర, ఎక్కువ కూర కొంచెమే కాబట్టి ఒక స్పూన్ ధనియాల పొడి, అర్ధ స్పూన్ అంత మిరప పొడి, మరీ అంత లేదులే కొంచెం, ఒక స్పూన్ అంతా కొబ్బరి పొడి. ఇవన్నీ ఇందులో బెండకాయ పులుసుకు మనం మామూలుగా చింతపులుసు పోసుకుంటాం కదా, చింతపులుసుకు బదులు మామిడికాయ ట్రై చేయండి, ఒకవేళ బాగుంటే ఎవరైనా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది మామిడికాయ లాస్ట్లో వేద్దాం. కొంతమంది మామిడికాయ ఉడకబెట్టి మిక్సీకి వేసి గుజ్జు తీసి అది వేస్తారనమాట. నేనైతే పచ్చికాయ అట్లే వేసేసుకుంటున్నా. ఈసారి ఎప్పుడైనా ఉడకబెట్టి కూడా చేద్దాం. ఇది ఎవరిది కాపీ కాదు, నా ఓన్ వంట. ఎక్కడ చూసి కాపీ చేయను, చూస్తూ ఉంటా వంటలు కానీ చేయను అనమాట. నా ఓన్గా చేసుకుంటాం ఏదైనా. మసాలా అంతా కొంచెం వేగిన తర్వాత అప్పుడు కొంచెం నీళ్ళు వేద్దాం. మసాలా అంతా కొంచెం బాగా వేగినాయి. అయితే లాస్ట్లో మామిడికాయలు అయితే వేసేస్తున్నా. మామిడికాయ ఇవి కూడా వేసేసి మగ్గనిద్దాం బాగా. మూత పెట్టి సిమ్లో పెట్టుకొని మంట ఒక 5 నిమిషాల నుంచి 7-8 నిమిషాల వరకు మగ్గనిస్తే ఇదంతా మళ్ళీ నీళ్ళు అనేది వేసేసుకోవచ్చు, మనకు తగ్గ నీళ్ళు. చూడండి, ఇలా అయితే వేడే మగ్గిందనమాట. ఇప్పుడు దానికి తగ్గట్టు నీళ్ళు వేసుకుంటే కొంచెం, ఎక్కువ కాదు, కొన్ని తగ్గట్టుగా, అంటే బెండకాయ కొంచెం ఉడకాలి కదా, గ్లాస్ అన్న నీళ్ళు అయితే వేసుకున్నాను. ఈ నీళ్ళు మిరిపోయే కొద్దికి మామిడికాయ బెండకాయ రెండు ఉడుకుతుంది అనమాట. ఈ పులుపు ఆ బెండకాయకి సరిపోతుందని అనుకుంటున్నా, ఎందుకంటే మామిడికాయ పులుపు చాలా ఉందన్నమాట, చాలా పులుపు అయితే ఉంది మామిడికాయ. అందుకని ఆ కూరకైతే సరిపోతుందని నేనేం మళ్ళీ చింతపండు అది ఏం వేయలేదన్నమాట. ఇలా అండి కూర అయితే రెడీ అయిపోతుంది. నీరసం ఎంత నీరసంగా ఉంటే కూడా, ఎంత బాగాలేకుంటే కూడా ఇవి మాత్రం తప్పవు అనమాట.
ఏం చేయలే, కూర వండుకున్నా.
కొన్ని కొన్ని తప్పవు, ఎంత బాగున్నా బాగాలేకన్నా ఖచ్చితంగా చేసుకోవాలి, తినాలి కాబట్టి.
కూర కూర
అందుకని
కూర వండుకుంటున్నామే.
మొత్తం అయిపోయినాక మా చూపిస్తానులే, నాకు మాట్లాడే ఓపిక కూడా లేదు.
ఆ,
కూర అయితే ఇలా అయిపోయిందండి. నీరసం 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 అనుకుంటానే కూర అయితే చేసేసిన. ఉడికిందా లేదా, ఉందా లేదా చూసుకోవాలి కొంచెం.
ఆ.
చేపల కూర నెట్టుంది టేస్ట్. నీరసంగా చేసినా రుచిగానే ఉంది.
ఆగు చెప్తాను ఒకసారి లైన్లో.
ఓకే అండి, చూసారు కదా మన కూర ఇలా అయితే రెడీ అయిపోయింది.
వీడతో బాగానే ఉన్నది.
ఉడికిపోయింది. మామిడికాయ తొందరగా ఉడికిపోతుంది కదా.
మా ఇద్దరమే.
ఇలా అండి కూర అయితే రెడీ అయిపోయింది.
మా ఇద్దరం, ఇంకెవరున్నారు?
నా పొయ్యి అయితే ఆఫ్ చేసేద్దాం. కూర అయితే ఎత్తుకొని వెళ్ళిపోదాం రండి.